Hi hello friends, welcome to my channel. So ఈ వీడియో వచ్చేసి మనం డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే వార్తాపత్రికలో ప్రచురించిన ఆర్టికల్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, నేడు రేపు అని చెప్పేసి మెన్షన్ చేశారు. మెగా DSC మెరిట్ జాబితా విడుదలయ్యే అవకాశం, అభ్యర్థులు సర్టిఫికేట్ల పరిశీలన బృందాల ఏర్పాట్లు అయితే చేశారు. ఉమ్మడి జిల్లాలో మొత్తం టీచర్ పోస్టులు పన్నెండు వందల నలభై ఒకటి, పరీక్షలు రాసింది ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది. సో మెగా DSC ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వారికి కూటమి సర్కారు శుభవార్త వినిపించిన తుది ఫలితాల విడుదలలో జాప్యంపై గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నెల ఒకటో తేదీన కీ విడుదల చేసిన విద్యాశాఖ పదిహేను లోపు మెగా డిఎస్సికి సంబంధించి ఫలితాలను విడుదల చేస్తామని ఆ రోజే ప్రకటించింది. దీంతో DSC అభ్యర్థుల ఆనందం నెలకొంది. ఇప్పటికే కీ కీ దీంతో ఒక నిర్ణయానికి వచ్చిన అభ్యర్థులు మెరిట్ జాబితా కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. పదహారు నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, నెలాఖరికి కొత్త టీచర్ల పోస్టింగ్, శిక్షణ అన్ని రక జరిగిపోతాయని చెప్పి ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఇంకా ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల చేయకపోవడంపై నిరాశ చెందుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిఎస్సికి ఎక్కువ మంది దరఖాస్తులు చేశారు. సో తూర్పుగోదావరి డిస్టిక్ నుంచి అన్నింటి మేనేజ్మెంట్ కలిపి పన్నెండు వందల నలభై ఒక పోస్టులు ఉండగా అరవై మూడు వేల మంది అరవై మూడు వేల నాలుగు మంది దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో పోస్టుకు సగటున యాభై మంది దరఖాస్తులు రావడంతో అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. సో కట్ ఆఫ్ అయితే పెరుగుతుందండి. అయితే ఈసారి పురుషుల కన్నా మహిళలకే దరఖాస్తులు నమోదు ముందున్నారు. సో ఇక్కడ బీసీ ఏబీసీబీకి సంబంధించి పోస్టులు అయితేనే, సో పోస్టుల వివరాలు చూసుకుంటే మనం ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పన్నెండు వందల నలభై ఒక ఉపాధ్యాయ పోస్టులకు భర్తీ చేయనున్నారు. స్కూల్ అసిస్టెంట్ ఆరు వందల ఎనిమిది, పీఈటీకి రెండు వందల పది. సో కంప్లీట్గా చూసుకుంటే కనుక సో ఇక్కడ మనమైతే మాట్లాడుకుంటే ఒక్క పోస్టుకి వచ్చేసి దాదాపు యాభై మంది అయితే పోటీ పడుతున్నారు. సో వన్ ఈస్ట్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. సో కంప్లీట్గా చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా జాప్యానికి కారణాలు ఏంటి? మెరిట్ జాబితా విడుదలలో జాప్యానికి పలు కారణాలు కనిపిస్తున్నాయి. టెట్ మార్కులను కొందరు అభ్యర్థులు తప్పు తప్పులు తడకగా పొందు పొందుపరచడం, నార్మలైజేషన్ ప్రక్రియ, న్యాయస్థానంలో ఉన్న అభ్యంతరాలను అధిగమించడం, వరుస సెలవులు అదేవిధంగా రావడంతో పలు కారణాలతో విడుదల ఆలస్యమవుతుంది. ప్రచారం అదేవిధంగా సాగుతుంది. టెట్ మార్కులపై అభ్యంతరాలను స్వీకరించిన వారి మార్కులలో DSC తుది మార్కుల స్కోరు కార్డులను ఈ నెల పదకొండున అయితే విడుదల చేశారు. డిఎస్సికి సంబంధించి కంప్లీట్గా చూడండి, ఈ మెరిట్ లిస్ట్ అనేది దాదాపు టూ టు ఈరోజు లేదా రేపు టూ డేస్లో అయితే రిలీజ్ కావడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకొకటి, ఈసారి పోటీ అధికమే. సో చూసుకుంటే కనుక డిఎస్సికి ఈసారి పోటీ అధికంగానే ఉంటుంది. ఎస్జిటి పోస్టులకు డిఏ డిఎడ్ శిక్షణ పొందినవారు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు బీఎడ్ శిక్షణ పొందినవారు అర్హులు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కూడా పోటీ అధికంగా ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది, నలభై ఐదు వేల మంది పోటీ పడుతున్నారు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో పోస్టుకు నూట ఒక మంది పోటీ పడ్డారు. ఎస్జిటిలో ఖాళీకి నూట ఒక్క మంది పోటీ పడగా స్కూల్ అసిస్టెంట్లో నూట ఇరవై నాలుగు మంది అయితే పోటీ పడ్డారు. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్లో తొంభై నాలుగు మంది పోటీ పడ్డారు. సో ఈ విధంగా అయితే ఉంది గైస్, ఓకేనా. ఇది కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కూడా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.